అయిందని అన్నారు.
హలో my lovely subscribers, మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకుని వచ్చాను. ఈ రోజు నుంచి అయితే మీకైతే థర్డ్ వీడియో ఇది. ఖచ్చితంగా మీకు మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి ఈ వీడియో అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే నేను అన్ని క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాతనే లాస్ట్లో మీకైతే ముద్ర అని చూపిస్తున్నాను. ఇది మీకు ఎందుకు ఉపయోగపడుతుంది, ఏంటి అనేసి కూడా క్లియర్ కట్గా అయితే మీకు అన్నీ విన్న తర్వాతనే, ఇది నేర్చుకున్న తర్వాత మీకు ఆ ప్రాబ్లం ఎందుకు వస్తుంది, మనం ఏది చేస్తే అది సాల్వ్ అవుతుంది అని చెప్పేసి మీకైతే క్లియర్ కట్గా తెలుస్తుంది.
పుట్టినది చాలా పెట్టాము.
కాబట్టి నేను అంత క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి మీకు చెప్తున్నాను.
చాలా
ఇప్పుడు వచ్చేసి నేను నేర్పించేది మీకు చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇది మొత్తం ఒకసారి చూడండి. ఈ ఫింగర్స్ ఉన్నాయి కదా, ఈ ఫింగర్స్ ఈ 5 ఇట్లా పెట్టుకొని ఇట్లా కళ్ళు మూసుకొని ఒక పొజిషన్లో పెట్టుకొని మనం ఇట్లా చేయడం వల్ల, ఇట్లా చేస్తే మన బాడీలో ఉండే బ్లడ్ ప్రెషరు, అలాగే తర్వాత వచ్చేసి ఇంకా మీకు ఏదైనా యాంగ్రీ, కోపం, మెంటల్ స్ట్రెస్ లాంటివి ఏంటైనా మీకు తగ్గచ్చు. ఎందుకంటే మనము ఈ ముద్ర వేస్తే మొత్తం మన వరల్డ్లో ఉండేది నీరు, గాలి, ఆకాశము, సముద్రము, నిప్పు అని చెప్పేసి మనం ఈ ఐదును మనం ఎట్లయితే అనుకుంటామో ఈ ఐదును కంట్రోల్ చేయొచ్చు. అలాగే మనం ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ని మనం కంట్రోల్ చేయడానికి ఈ ముద్ర అయితే కరెక్ట్గా సూట్ అవుతుంది. ఈ ముద్ర మనం వేసుకొని కూర్చుని ఉంటే కరెక్ట్గా మన వల్ల ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అని చెప్పేసి మీరు గట్టిగా అనుకుంటే డెఫినెట్గా మీకు అయ్యేదానికి చాలా పాసిబిలిటీస్ అయితే ఉంటాయి. ఎందుకంటే ఇది స్ట్రెస్ లెవెల్స్, అలాగే మీకు బాడీలో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా బ్లడ్ ప్రెషరు, అలాగే మీకు ఏదైనా లో డివిజన్ అంటే కళ్ళు లైట్గా కనపడడం ఇట్లాంటివి ఉన్నా కూడా ఇలాంటి ముద్రలు నేను డైలీ మీకు యోగాలో చూపించడం వల్ల మీకు మంచిగా అయితే బెనిఫిట్స్ అయితే దొరుకుతుంది. మీరు డెఫినెట్గా యూజ్ చేసుకొని అది మీరు ఒక డైలీ లైఫ్లో రొటీన్ లాగా మీరు డైలీగా చేస్తే మీకు ఖచ్చితంగా రిజల్ట్ అనేది కనపడుతుంది. ఇది మీకు ఎక్కువగా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, అలాగే ఎక్కువగా ఇంట్లో కూర్చొని ఇంట్లోనే ఉన్న వాళ్ళకి, డిజేబిలిటీ పర్సన్స్కి, అలాగే నార్మల్ పర్సన్స్కి, ఎక్కువ స్ట్రెస్ ఉన్న వాళ్ళకి, ఆఫీస్ వర్క్ ఎక్కువ ఉన్న వాళ్ళకి, అలాగే మంచిగా నిద్ర రాకుండా ఉన్న వాళ్ళకి, ఇలాగా చాలామందికి అయితే ఈ ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. ఇలాంటి ముద్రలు వేసుకొని కూర్చుంటే ఖచ్చితంగా అయితే బెనిఫిట్ అయితే ఉంటుంది. మీరు వేసుకొని కూర్చోండి.